శ్రీమాత్రే నమః. ఈ పూట మనం నలమహారాజు కథ చదువుకోబోతున్నాం. మిగతాది. ఈ ఆశ్చర్య సంఘటనకు దమయంతి దమయంతి విస్మితురాలైంది. ఎటువంటి సంఘటన! ఆ తాపసులు, పవిత్ర జలాలు, నదులు, ఫలపుష్పాలు, హరితభరితమైన వృక్షాలు ఇవన్నీ ఎక్కడికి వెళ్ళిపోయాయి? ఓహో, నేను గాని కలగన్నానా ఏమిటి అనుకున్నది దమయంతి. మళ్ళీ ఉత్సాహరహితం రహితురాలైంది. ముఖం వాడిన పుష్పంలా ఉంది. దమయంతి అక్కడ నుండి వెళుతూ వెళ్ళి విలపి అక్కడ నుండి వెళ్ళి విలపిస్తూ ఒక అశోక వృక్షం దగ్గరకు చేరింది. ఆమె కళ్ళ నుండి అశ్రువులు జలజలమని రాలుతున్నాయి. ఆమె ఆ అశోక వృక్షంతో, రో శోకరహిత అశోక వృక్షమా, నీవు నా శోకాన్ని పోగొట్టవు. నీవు గాని నలరాజును శోకరహితంగా చూచావా? ఆ అశో ఓ అశోకమా, నీ శోక నాశక నామాన్ని సార్థకం చేసుకోవు అని గద్గద స్వరంతో దమయంతి అశోక వృక్షాన్ని ప్రదక్షిణ చేసింది. ఇంకా తన ప్రయాణం నలాన్వేషణ శయంతో మళ్ళీ ఆరంభించింది. భయంకర అరణ్యంలో వృక్షాలు, పర్వతాలు, శిఖరాలు, గుహలు అన్నీ చూచుకుంటూ నలుడు ఎక్కడున్నాడో అని తీవ్రంగా శోధిస్తూ చాలా దూరం వెళ్ళిపోయింది. ఆ విధంగా వెళ్ళాక దమయంతికి ఎన్నో ఏనుగులు, గుర్రాలు, రథాలతో పాటు ఒక వ్యాపార గుంపు కనపడింది. ఆ వ్యాపారులలో ముఖ్యుడైన వానితో మాట్లాడగా వారంతా సుబాహుని రాజ్యమైన చేది దేశానికి వెడుతున్నారని గ్రహించి వారితో పాటు తాను వెళ్ళింది. మనసులో తన భర్త భర్తను ఎప్పుడు చూస్తానా అనే తపనతోనే ఆమె ప్రయాణిస్తోంది. చాలా రోజులు ప్రయాణం చేశాక ఆ వ్యాపారులు ఒక భయంకరమైన అరణ్యానికి చేరారు. అక్కడ ఒక అందమైన పెద్ద సరోవర సరోవరం ఉంది. దూర ప్రయాణాలు చేసి రావడంతో వారంతా అలసి సొలసి ఉన్నారు. అందుచేత వారు అక్కడే విడచి విడిది చేశారు. దైవం వ్యాపారులకు ప్రతికూలంగా ఉంది. ఆ రాత్రి సమయాన అరణ్య ఏనుగులు యాత్రికులు ఏనుగులపై విరుచుకుపడ్డాయి. ఆ ఏనుగులకి ఈ ఏనుగులకి జరిగిన అల్లకల్లోలంలో వ్యాపారులందరూ నష్టభ్రష్టులయ్యారు. ఆ కోలాహలం విన్న దమయంతికి నిద్రాభంగమైంది. ఆమె ఒక సంహారాన్ని ఆ మహాసంహారాన్ని దృశ్యాన్ని చూసి పిచ్చిదానిలా అయిపోయింది. ఆమె ఎప్పుడూ అటువంటి సంఘటన చూచి ఉండలేదు. అందువలన ఆమె భయపడిపోయి అక్కడ నుండి వెళ్ళిపోయి రక్షింప మనుషులున్న చో మనుషులున్న చోటికి వెళ్ళింది. ఆ తరువాత ఆ మహాసంహారంలో మిగిలిన వారిని పండితులు, నిగ్రహ శక్తిగల బ్రాహ్మణులతో కలిసి వెళ్ళసాగింది. అర్ధవస్త్రధారణతో ఆమె ప్రయాణిస్తోంది. సాయంకాలానికి చేది రాజేంద్రుడైన సుబాహుకుని రాజధాని చేరింది. రాజధానిలో రాజపథంలో దమయంతి వెళుతున్నప్పుడు ఆమెను చూచిన నగర పౌరులు ఆమెను ఎవరో ఒక పిచ్చి మహిళ అనుకున్నారు.
చిన్నారులు కొంతమంది ఆమె వెంటపడ్డారు. దమయంతి రాజమందిరాన్ని చేరింది. ఆ సమయంలో రాజమాత కిటికీలో కూ కిటికీ దగ్గర కూర్చొని పిల్లల వెంబడించుచుండగా వస్తున్న ఆ దమయంతిని చూచి తన దూ దాదీతో, చూడు, ఆ సుందరి ఏదో బాధలో ఉన్నట్టుంది, తనకొక ఆశ్రయం వెతికితు వెతుకుతున్నట్టుగా ఉంది తనకొక ఆశ్రయం కోసం వెతుకుతున్నట్టుగా ఉంది. పాపం నీవు వెళ్ళి ఆమెను నా దగ్గరికి తీసుకొని రా అని అంటూ, ఆమె ఎంత అందంగా ఉందంటే మన మందిరానికే ఆమె వస్తే మన మందిరమే మరింతగా వెలిగిపోయే విధంగా ఉంది అని దయాపూర్వకంగా చెప్పగా దాది ఆమె ఆజ్ఞానుసారంగా సుందరిని రాజమందిరంలోనికి తీసుకువచ్చింది. దమయంతి రాజమందిరంలో అడుగుపెట్టిన పెట్టగానే రాజమాత రాజమాత ఆమెతో చూస్తున్నట్టే, నీవు చాలా కష్టాల్లో ఉన్నట్టున్నావు, అయినప్పటికీ నీ శరీరం ఇంత కాంతివంతంగా ఎలా ఉన్నది చెప్పమ్మా, నీవెవరవు, ఎవరి భార్యవు, అసహాయ అవస్థలో ఉండి కూడా భయపడకుండా ఎలా ఉన్నావు అన్నది. దమయంతి ఈ విధంగా బదులు చెప్పింది. నేను ఒక పతివ్రత స్త్రీని, కూల కూలీనురాలిని అయినప్పటికీ దాసీ పని చేస్తున్నాను. అంతఃపురంలో ఉన్నదానను. నేను ఎక్కడైనా ఉండగలను. కందమూల ఫలాలను తింటూ కూడా గడపగలను. నా పతిదేవుడు గుణవంతుడు, నన్ను చాలా ప్రేమగా చూచుకునేవాడు. కానీ నా దురదృష్టవశాన నా ఏ అపరాధము లేకుండా రాత్రి సమయంలో నన్ను ఒక ఒక్కతినే నిద్రిస్తున్న సమయంలో వదిలిపెట్టి ఎక్కడికో వెళ్ళిపోయాడు. అప్పటి నుండి రాత్రి పగలు అని లేకుండా ఆయన గురించి తిరుగుతూ వియోగ బాధలతో బాధలో తప్పించిపోతున్నాను. ఈ విధంగా చెబుతూ ఉండగా ఆమె కన్నీళ్లు ధారఘట్టగా గట్టాయి. ఆమె ఏడవసాగింది. దమయంతి కథనం విన్న రాజమాత కరిగిపోయింది. ఆమె, కళ్యాణి, నీకు సహజంగానే నీపై ప్రేమ కలుగుతుంది. నీవు నా వద్దనే ఉండు. నీ పతి ఎక్కడ ఉన్నాడో గట్టిగా వెదికే పని నేను చూస్తాను. నీ భర్త ఎప్పుడు వస్తాడో అప్పుడే ఇక్కడి ఇక్కడే కలుసుకుందు గాని అని నమ్మకంగా మాట్లాడింది దమయంతి. మాత, నేను కొన్ని షరతుల మీద మీ వద్ద ఉంటాను. నేను ఎంగిలి తినను, ఎవరి కాళ్ళు పట్టను. ఏ పురుషుడైనా నా పట్ల దుశ్చేష్టలతో ప్రవర్తిస్తే అతనిని దండించవలెను. దండించినా మళ్ళీ మళ్ళీ దుశ్చేష్టలే లోనై ఉంటే అటువంటి వ్యక్తికి ప్రాణ శిక్షనైనా వెయ్యాలి. నేను నా భర్తను అన్వేషించడంలో బ్రాహ్మణులతో మాట్లాడుచుండెదను. దయతో మీరు షరతులన్నీ అంగీకరిస్తే నేను ఇక్కడే ఉండగలను. ఈ విధంగా అంటున్నానని అన్యదా భావించకండి అని నెమ్మదిగా వివరించింది.
దమయంతి నియమాలను రాజమాత విని చాలా ప్రసన్నురాలైంది. అలాగేనమ్మా అన్నది. అప్పుడు రాజమాత తన పుత్రిక సునందాని పిలిచి, బిడ్డా, ఈ దాసీదేవిగా భా ఈ దాసిని దేవిగా భావించాలి. ఈమె వయసులో నీతో సమానంగా ఉంది. అందుచేత ఈమెను స్నేహితురాలిగా చూచుకుంటూ రాజమందిరంలో ఉంచాలి. ఈమె ఎడ ప్రసన్నంగా ఉంటూ మనస్సుకు ఉల్లాసం కలిగిస్తూ ఉండు అనగా సునంద సంతోషంతో దమయంతిని తన మందిరానికి తీసుకుని వెళ్ళింది. దమయంతి తన ఇచ్ఛానుసారంగా తన నియమాలను పాలిస్తూ సునందతో మందిరంలో నివ నివసించసాగింది. శ్రీమాత్రే నమః. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, subscribe చేసుకోండి. ప్రేమతో మీ సత్య. నమస్తే.